పాలమూరు జిల్లా కరువు కరువు జిల్లా, వలసల జిల్లా. పాలమూరు నుంచి మహబూబ్నగర్ నుంచి విదే వేరే బాంబే ఎక్కడికొక్కడికి వెళ్ళిపోయేవాళ్ళు పనులు లేకుండా. అలాంటి పరిస్థితులు. నల్గొండ జిల్లా నేను చూశాను ఆ జిల్లాని, ఫ్లోరైడ్ కంటెంట్ చాలామంది భగవంతుడు మనకు మంచి లైఫ్ ఇస్తే సరైన నీళ్లు తాగకుండా ఫ్లోరైడ్ కంటెంట్స్ నీళ్లు తాగి మనుషులందరూ కూడా వికలాంగులైపోయే పరిస్థితి వాళ్ళు చూస్తే చాలా బాధ కలిగేది. అప్పుడే ఎన్టీ రామారావు గారు ప్రారంభించినటువంటి నల్గొండకి శ్రీశైలం లెఫ్ట్ మెయిన్ కెనాల్, దాన్ని అసాధ్యం అని అందరంటే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని నీళ్లు తీసుకొచ్చి ఇచ్చిన వ్యక్తి నేనుగా ఉండడానికి నాకు చాలా ఆనందపడుతున్నా. అలాంటి సంఘటనలో కూడా సమస్యను పరిష్కారం చేశాం.